శ్రీకాకుళంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పర్యటించారు. ప్రభుత్వ యంత్రాంగం క్షేత్రస్థాయిలో పనిచేస్తోందని, ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని ఏర్పాట్లు చేశామంటున్నారు రామ్మోహన్ నాయుడు. వంశధార ప్రవాహం తగ్గడంతో వరద ముప్పు తగ్గిందని, వెంటనే లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు తొలగించే పనులు చేస్తున్నామని అన్నారు. రామ్మోహన్ నాయుడు వ్యాఖ్యల పూర్తి సమాచారం మా TV9 senior correspondent Srinivas అందిస్తారు.
సార్, floods కి సంబంధించి ఎటువంటి సూచనలు తీసుకుంటున్నారు, ఎటువంటి చర్యలు? చాలా వరకు లాస్ అయినటువంటి
2 రోజులుగా జిల్లా యంత్రాంగం ముఖ్యంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఫీల్డ్ లెవెల్లో ఉంటూ ఎక్కడైతే సమస్యలు ఏర్పడుతున్నాయో అటువంటి సమస్య ప్రాంతాలకు వెళ్ళి ప్రజలతో మమేకమవుతూ వాళ్ళకి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చాలా ముమ్మరంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు నదీ తాలూకు ప్రవాహం కూడా తగ్గుముఖం పట్టడం వల్ల అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం జిల్లాలో లేదు. ఇప్పుడు వాతావరణం కూడా చూస్తున్నారు, వర్షం కూడా పడే పరిస్థితి ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఇనండేషన్ ఉందో, ఎక్కడెక్కడైతే కొంచెం వాటర్ ఉండిపోయే పరిస్థితి ఉందో అది వెంటనే తీసుకొని వెళ్ళే విధంగా అక్కడ ఏదైనా చర్యలు కావాలంటే ఇరిగేషన్ తరపున కానీ అక్కడ కాలువలు ఉండే పరిస్థితిలో ఉంటే అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. హెల్త్ కూడా ఒక పక్కన, మరొక పక్కన హెల్త్ కూడా ఇలాంటి సమయాల్లో మనం చూస్తుంటాం. ఎక్కడైనా వాటర్ ఎక్కువగా నిల్వ ఉన్న తర్వాత విషజ్వరాలు కానీ అవన్నీ కూడా వచ్చే ఉంటుంది. కాబట్టి హెల్త్ పరంగా కూడా కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా చేపడుతున్నాం. మరొక 2 రోజులు దీని మీదే ప్రత్యేకంగా రివ్యూస్ పెట్టుకొని ఒక పక్కన అగ్రికల్చర్కి ఇబ్బంది రాకూడదు, అలాగే ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో కాలువలు ఏమైనా సరే బ్రీచింగ్ ఉంటే ఆ కాలువలు కూడా వెంటనే మళ్ళీ ఏర్పాటు చేయడానికి ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా పట్టణాల్లో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మన శ్రీకాకుళంలో కూడా చూస్తున్నాం. డ్రైన్స్కి సంబంధించి కొన్ని దగ్గరలో కొంత ఇబ్బందికర సమస్యలు కూడా ఏర్పడ్డాయి. దాటిని కూడా లాంగ్ టర్మ్ ప్లానింగ్లో డ్రైనేజ్ సమస్య కూడా ఎలా పరిష్కరించాలనేది దాని మీద కూడా ప్రత్యేక రివ్యూ.
నిన్న రాత్రికి రాత్రి ఇమీడియట్గా గొట్ట దగ్గర కొంత గ్రామస్తులను కూడా ఖాళీ చేసిన పరిస్థితి, గండి కొట్టే అవకాశం ఉందని. ఇప్పుడు గండ్లకు సంబంధించి, గట్లకు సంబంధించి, గట్ల పటిష్టతకు సంబంధించి ఆందోళనలో ఉన్నారు తీర ప్రాంత ప్రజలు. ఎటువంటి భరోసా ఇస్తారు?
అందుకనే ఇమీడియట్గా నిన్నే ఎప్పుడైతే గట్లు ఈ బ్రీచింగ్ అయ్యే పరిస్థితి ఉందో వెంటనే కాంట్రాక్టర్ కూడా అక్కడ తీసుకొని వెళ్ళి క్వాలిటీగా గట్లు కూడా పునర్నిర్మించడానికి కూడా అన్ని చర్యలు కూడా చేపట్టాం. మరొక పక్కన ఎక్కడైతే ఆ విలేజెస్ ఇబ్బంది పడుతున్నాయి అనుకున్నామో అక్కడ వాళ్ళని కూడా షిఫ్ట్ చేసి సేఫ్ ప్రాంతాలకు కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళ భోజన ఏర్పాట్లు అన్నీ కూడా చేయిస్తున్నాం. అయితే మీరు అన్నట్టు చాలా రోజుల తర్వాత ఎంత భారీగా వర్షం పడడం, అలాగే మనకి ఒడిశా ప్రాంతం కూడా పడి నది తాలూకు ప్రవాహం ఆ స్థాయి వరకు రావడం అనేది చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది. అలాగే గత 5 సంవత్సరాల్లో కూడా ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడ కాలువ పనులు చేయకపోవడం వల్ల కూడా కొన్ని దగ్గర ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మన ప్రభుత్వం తరపున ఆల్రెడీ ఎక్కడైతే వచ్చే అవకాశాలు ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో ముందుగానే చర్యలు తీసుకొని మరీ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఇబ్బంది అనేది రాకూడదు.
సార్, పంటలు తీవ్రంగా నష్టపోయాయి. వరి చాలా వరకు ముంపులో ఉన్నది, అలాగే అరటి కూడా చాలా దగ్గరలో మొక్కజొన్న అరటి కూడా దెబ్బతిన్నాయి. వాటికి ఆ పంట నష్టపరిహారం సంబంధించి ఏమైనా ఎప్పటి నుంచి లెక్కలు కడుతున్నారు?
పంట నష్టం జరిగితే ప్రభుత్వం దగ్గర క్లియర్ ప్రాసెస్ ఉంది. ప్రతి ఒక్కటి ప్రాసెస్ ప్రకారంగా పాటించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ముందుగా జరగాలి. అందుకనే ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ముందు చేసి దాన్ని ఎన్యూమరేట్ చేసి పక్కాగా ఎక్కడైనా నష్టం జరిగితే ఆ రైతుకి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చూసుకుంటుంది.
రైతులను ప్రభుత్వం ఆదుకుంటుంది. దానికి సంబంధించి ఆ యొక్క అంచనాలను కూడా అధికారులు లెక్క కట్టాక దానికి సంబంధించి కూడా రైతులను కూడా ఆదుకునే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9 Srikakulam.